ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకత్వంలో కూడా ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో కూడా ఈ యొక్క ప్రభుత్వానికి మా యొక్క విన్నపాన్ని, మా యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే దిశగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన యొక్క స్వామి గారు సిద్దిపేట జిల్లా నాయకులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, వారి సూచన మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తా అన్నటువంటి హామీలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని సవినయంగా కోరుతా ఉన్నాం, గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే నిన్నటి వరకు కూడా మరి ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ నుండి నేటి వరకు కూడా మరి ఎన్నికల కోడ్ ఉండడం వల్ల, అడ్డు రావడం వల్ల మరి ప్రభుత్వం దాన్ని కొనసాగించలేకపోయింది. అదేవిధంగా ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా మరి తప్పకుండా ఉద్యమకారులను గుర్తిస్తానని చెప్పారు. గత ప్రభుత్వం ఒక నియంత, ఒక దొర నిరంకుశ పాలన చేసినటువంటి నియంతను మరి సాగనంపిన ఉద్యమకారులమంతా కూడి మరి ఏకదాటిగా సాగనంపి మరి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చేయూతనందించి మద్దతునిచ్చి ఇలా రాష్ట్రంలో అధికారంలో తీసుకురావడం జరిగింది. దానికి మరి సంబంధించి ముఖ్యమంత్రి గారు గతంలోనే చెప్పారు, కొత్తగా ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఉద్యమకారులకు తప్పకుండా ఇరవై ఐదు వేల పెన్షను, అదేవిధంగా ఉద్యమకారులకు ఐడి కార్డులు, అదేవిధంగా వారికి ఇల్లు రెండు వందల యాభై గజాల జాగాను కూడా ఏర్ప ఇవ్వడం జరుగుతుందని చెప్పి వారు అందరి బహిరంగ సభలలో, అనేక బహిరంగ సభలలో తెలియడం జరిగింది. మరి అది ఉన్నటువంటి మంత్రులు కూడా ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. కాబట్టి అది గమనించి ప్రతి ప్రతి ఒక్క ఉద్యమకారునికి, కేసులైన వారికి, ఉద్యమంలో తీవ్రంగా నష్టపోయినటువంటి పేదరికంలో మగ్గుతున్నటువంటి వారిని గుర్తించి వారందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఉద్యమకారులందరూ కూడా మరి ఏకతాటిపై కృషి చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా ఉద్యమకారులు అండగా ఉన్నారు, గత భవిష్యత్తులో కూడా అండగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.